హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కొమురవెల్లికి వచ్చినాము. ప్లేస్
దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట ఇంకా కొమురవెల్లికి. అండ్ ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాం మేమైతే. పబ్లిక్ మరి ఎక్కువ కాదు, తక్కువ కాదు, ఉండాలండి పబ్లిక్ అయితే. ఎండ మాత్రం టూ మచ్ ఉంది. ఇంకా నడవలేకపోయి చెప్పులు ఇప్పాలంటేనే అంత ఎండ, అర్థం చేసుకోవచ్చు, అంత కాళ్ళు కాలుతున్నాయి అన్నమాట. ఇంకా మేమైతే దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ ఇంకా మా పిల్లలు అయితే కొన్ని టాయ్స్ అయితే పక్కా కొంటారు ఎక్కడికి వెళ్ళినా కూడా.
మమ్మీ చెప్పులు చెప్తాను రా mummy.
And watch the video continue.
మైక్రో వద్దకు తోలుకరాగలరు.
చోటు బాబు ఇది, ఆరుష్ బాబు ఇది, ఇంకేమో కావాలంట చోటుకి.
जल्दी आओ यार। कितना दिया, ఎంత అయింది, कितना हुआ?
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందన్నమాట. ఇంక కొన్ని ఫొటోస్ దిగాం.
అది ఆరుష్ ఇంకా కుంకుమ తీసుకుందాం బాబా.
తెయ్యరా, తీసుకో.
క్యూటీ ఇంకేమైనా కావాలా క్యూటీ నీకు?
నేను
ఆంటీ ఆంటీ కుంకుమ ఇవ్వరా? నా దగ్గర ఉన్నాయి.
ఏదో పెట్టుకోరా.
ఫుల్ రష్ ఉందన్నమాట గుడి దగ్గర అయితే. ఇంకా టైం కూడా చాలానే పడుతుంది. ఎండలు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే కొంచెం ఆలోచించి వెళ్ళాలి, చాలా ఎండలు ఉన్నాయన్నమాట. ఇంకా గుడి ఎంట్రన్స్ అయితే ఇక్కడ.
ఏ ఉండు.
ఇంకా ఇంటికైతే వచ్చేస్తామన్నమాట. వచ్చాక మా పిల్లలైతే అలసిపోలేదన్నమాట.
ఇంకా క్యూటీ వాళ్ళ బుక్స్ అయితే అన్నీ అయితే తీసుకొచ్చామన్నమాట.
ఇంకా బుక్స్ ఓపెన్ చేసేసుకుంటున్నారు ఫాస్ట్ ఫాస్ట్గా.
టూ మచ్ కాస్ట్ ఉన్నాయి బుక్స్ అయితే పిల్లలవి.
ఇంకా అవన్నీ చూపిస్తున్నారు.
అసలు 8000 9000 అట్లా ఉన్నాయన్నమాట.
ఇంకా వీడియో అయితే కంటిన్యూ కాండి.
ఆరుష్ అయితే 6000
ఇది మా అక్కది, మా అక్క ఫైల్ ఇదిగోండి మా అక్క ఫైల్.
ఫైల్.
ఇప్పుడు మా అక్క 6 క్లాసెస్.
నువ్వు ఏం చేస్తావు పండు, నీకెందుకు ఫైల్? చోటు బాబు
దీనికి చార్జరు
ఉన్నాయి ఉన్నాయి చోటు ఇక్కడ ఈ అక్కకి అవన్నీ నానా ఖరాబ్ అయిపోతాయి నాన్న, ఇవన్నీ ఇవ్వద్దు నీకు. ఫైలు, చార్జర్ ఇవన్నీ ఎందుకు అసలు క్యూటీ?
అది దీనికోసం.
సరే తొందరగా.
అంటే లోపల లోపల
మేమైతే
మమ్మీ మమ్మీ
మేము ఇప్పుడే వచ్చాము, అయినా ఆగకుండా బుక్స్ అన్నీ ఓపెన్ చేస్తున్నాడు.
మాకు కింద ఒక రాఖీ బాబా.
వావ్, కొత్త బుక్, డైరీ, my diary. నా ఫైల్ అయితే కాదు మాకు.
డైరీ ఒకటి. ఇదైతే డ్రాయింగ్ బుక్ మా తమ్ముడి. ఇది మా తమ్ముంది, ఇది నాది.
వీటికి ప్యాక్ చేసి ఇచ్చారు.
ఎంత లావుగా చూడండి.
ఇదిగోండి
ఇది కూడా నాదే. అదే చార్జర్ నాది.
ఫ్రెండ్స్, ఇదేమో వచ్చారు. ఏం book? Hindi book, Hindi text book.
ఇవైతే నోట్ బుక్స్.
ఇది మమ్మీ ఏం బుక్స్? తెలుగు తెలుగు.
అమ్మో అన్ని బుక్స్ తెలిసిపోతున్నాయమ్మా ఆరుష్ బాబుకి. నీకేం కావాలి చోటు బాబు? టర్మ్ 2 టర్మ్ 1 బుక్స్ నాన్నవి.
Friends,
ఏంటి ఆర్ట్ అండ్ క్రాఫ్టా?
yes,
ఏ
I am show you.
ఇన్ని బుక్స్ చూస్తే నవ్వు రాలేదు మా ఆరుష్కి, ఇదైతే నవ్వు వచ్చింది అనమాట. ఇలా తమ్ముడు కూడా హెల్ప్ చేస్తున్నాడు ఫ్రెండ్స్.
Oh, Abba.
Cutie
second class వీళ్ళకి ఇన్ని Books.
Wow.
నాన్న దాచిపెట్టుకో అవన్నీ, అట్లా తీయొద్దు.
Oh, this book.
Second class వీళ్ళకి ఇన్ని books.
I am show you.
Mummy open
okay,
See this.
చేయి.
Wow, last year కూడా సేమ్ ఇదే ఇచ్చిర్రు.
Back side this is dress also no.
Last year also same this one only Aarush.
This is not come not one. మా అక్క బుక్స్.
ఇవైతే ఈయనది లోబో కిట్.
ఏ చాక్ ఇక్కడ.
యూజా క్యూట్ ఇది రోబో కిట్ కిట్.
చాలా ఇప్పుడు నెక్స్ట్ నాది చూపు.
మమ్మీ క్యూటీ. అరే
ఆరుష్ మళ్ళీ అన్నీ పెట్టుకుంటున్నాడు బుక్స్. పెట్టుకున్నా నీ బుక్స్ నీకు.
ఇప్పుడు నెక్స్ట్
ఫ్రెండ్స్, ఇప్పుడు నా బుక్స్ చూపిస్తా.
ఇది నా డ్రాయింగ్ బుక్ చూడండి. ఇంత బండల్ ఒకటి ఒకటి డ్రాయింగ్ బుక్. ఏ చోటు
ఇంకా బ్యాగ్స్ అయితే అక్కడే ఉన్నాయి, సర్దర్లేదు, ఇప్పుడే వచ్చాం.
అమ్మో ఒకటి ఒకటి
చోటు పడతాడు బేట. ఇంకా క్యూట్ అయితే ఎప్పుడెప్పుడు బుక్స్ చూడు, ఎప్పుడెప్పుడు బుక్స్.
ఫ్రెండ్స్, ఇదైతే నా బుక్.
ఇదైతే లోపల తీయొద్దు.
ఇది నా బుక్ ఉండే.
చోటు చూడండి ఎట్లా దిగుతున్నాడు.
చోటు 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 ఇంపార్టెన్స్ కార్డ్స్ అవన్నీ పెట్టుకోవడానికి. ఇది యుఎన్ఓ పిన్ ఇంకా ఛార్జర్లు దీనికి పెట్టుకోవడానికి. అంటే లోబో కిట్లో పిన్స్ వస్తాయి దానికి పెట్టుకోవడానికి.
ఓకే,
ఇవి ఇంకొక ఫైల్. ఇది ఓపెన్ చేస్తే
ఇప్పుడు నేను ఇదైతే పెట్టేసుకున్నాను.
చోటు బాబు మళ్ళీ మళ్ళీ వస్తున్నాడు ఫ్రెండ్స్.
ఇది రెండు చాక్ పీస్ అయితే, రెండు చాక్ పీస్ అయితే కూడా ఇచ్చారు మాకు.
మా క్యూటీకి అయితే ఏదైనా ఉంటే ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలా, ఎప్పుడు ఓపెన్ చేయాలా.
I also like this one.
Face
Books. అబ్బా, నా బుక్స్ బరువున్నాయి ఫ్రెండ్స్.
ఫస్ట్ డైరీ.
ఏంది ఫ్రెండ్స్?
అబ్బా, మోయలేకపోతున్నా.
ఫస్ట్ అయితే డైరీ ఒకటి.
అబ్బా.
ఇంకో డైరీ.
Okay, next.
Mummy,
అక్కడ కాదు, ఇక్కడ పెట్టి బెడ్ పై నుంచి.
ఇది ఒక డైరీ.
ఇప్పుడు నేను ఈ బుక్స్ అయితే చూస్తాను.
ఇంకా ఇది exam pads, Diary exam pads
exam book.
booklet అది.
ఒకటి, ఇవి టూ.
ఇది వచ్చేసి హిందీ అనుకుంటా.
ఇదొకటి హిందీ.
హిందీ పక్కన పెట్టు.
ఇది హిందీ. అయ్యా,
తీయొద్దు బెట్ట అన్నీ.
ఇదొక ఆగమం. ఇదేంటి? తెచ్చుసా మ్యాప్ వర్క్ బుక్ ఇది.
నా వీడియో నచ్చినట్టయితే subscribe to my channel. Bye.